హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రఘు ప్లంబర్. మనం తొందరగా గాడీలు ఎలా కట్టుకోవాలంటే ఇట్లా పెద్ద మిషన్, స్లాబ్ కటింగ్ మిషన్ ఉంటుంది ఇది. దీంతో ఒక ముగ్గురు చేసే పని ఒక మిషన్తో చేయొచ్చు, మిషన్ ఒక మనిషితో చేయొచ్చు. చాలా తొందరగా అయిపోతుంది. చూడండి ఎట్లా అయిపోతుంది గాడీలు. ఒక గంట చేసే మన మనిషి గంట చేసే పని ఈ మిషన్తో ఒక 20 నిమిషాల నుంచి 15 నిమిషాల మధ్యలో అయిపోతుంది. మనకు ఎంత టైం సేవ్ అవుతుందంటే ఒక ముప్పావు గంట టైం సేవ్ అవుతుంది. ఇట్లా ఎవరైనా సరే మిషన్తో పని చేసుకోవచ్చు, బాగుంటుంది. కటింగ్ పెట్టిన తర్వాత ఇట్లా మిషన్తో కొడితే ఎంత నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. మనకు తర్వాత పైపులు కూడా ఎలాంటి రిస్క్ ఉండదు అనమాట. కాకపోతే ఇగో ఇక్కడ కూడా మార్కింగ్ చేసి కటింగ్ పెట్టిన ఎట్లా వచ్చింది చూడండి. మిషన్తో కొడితే తొందర తొందరగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ ఫ్రీగా ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది. ఆల్రెడీ మనం డ్రైనేజ్ పైపులు కూడా బయట కొట్టి పెట్టినాము, వాటర్ పైపులు కూడా కొట్టి పెట్టినాము. మిషన్ కటింగ్ పెట్టి మిషన్ కూడా అక్కడ పెట్టేసినాము. ఇది మాత్రం ఒక గీజర్ గాడి, ఎందుకంటే అది గోడ దగ్గరకు ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. అదొకటి మాత్రం కొంచెం టైం పడుతుంది. తర్వాత ఇక ఇవి వెనకాల ఇంకోటి సీకులు ఉన్నాయి. ఆ సీకుల మీద పడ్డా కూడా మనకు దెబ్బ తాకే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయాలి. మరి అవి మాత్రం చూసుకొని చేస్తాను మంచిగా నీట్గా నిమ్మలంగా. ఎందుకంటే ఇలాంటి తొందరపడితే ఏమైనా అయినా కూడా మనకే ఇబ్బంది. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా కూడా నిమ్మలంగా చూసి చేసుకుంటే బాగుంటుంది. ఒక గంట కోసం మనం ఏదో తొందరపడి చేస్తే ఇంక ఎన్ని రోజులు మళ్ళీ ఏమైనా అయితే కూడా చాలా రోజులు రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది, అంత ఉంటుంది. మా రవికి కూడా పైన వద్దని చెప్తున్నా, రిస్క్ చేతితో కొట్టుకోవచ్చు అని కింద కొట్టమని చెప్తున్నా. ఆ కార్నర్లో మాత్రం కరెక్ట్ కొట్టాలి, ఎందుకంటే ఎల్బో కరెక్ట్ సెట్ కావాలి. లేకుంటే మళ్ళీ ఫిట్టింగ్ చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ కొట్టాలంటే ఇది ఇబ్బంది అవుతుంటుంది. ఇప్పుడు నీట్ కొట్టుకుంటే తర్వాత వాటర్ ఫిట్టింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఫిట్టింగ్ ఎలా చేయాలో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఒక కార్నర్లో ఎందుకంటే చాలా నీట్గా కొట్టుకోవాలి. అక్కడ పిల్లర్ ఏం లేదు. పిల్లర్ కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని బాత్రూంలో పిల్లర్లు వస్తాయి. కింద మనం ఆల్రెడీ డ్రైనేజ్ లైన్ కొట్టడం వల్ల ఒక కింద కాలు సరిగ్గా పెట్టుకోనికి వస్తలేదు. ఎందుకంటే వెనకాల మేస్త్రీలకు అర్జెంట్ కాబట్టి డ్రైనేజ్ లైన్ కొట్టిన తర్వాత నేను వాటర్ ఫిట్టింగ్ చేస్తున్నా. ఇంకా లోపలంటే మెల్లగా చేసుకోవచ్చు, ఒకరోజు అటు ఇటు అయినా కూడా. నేనైతే తొందరపడి అయితే ఏం పని చేయను, నీట్గానే చేస్తాను, అయిపోవాలని ఏం లేదు. ఏ pipe heat water separate line వస్తుంది, కూల్ వాటర్ సపరేట్ లైన్ కొట్టేస్తాం. మిషన్తో చూడు ఎంత ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా తొందరగా అయిపోగానే వెనకాల ఇట్లా కొట్ట సీకులు ఉండే వరకు ప్లేస్ సరిగా లేదు. మిషన్కి కొంచెం ప్లేస్ ఎక్కువ ఉండాలి. దానికి మిషన్ ఒక 2 ఫీట్లన్నర పొడవు ఉంటుంది. అలా మన చేతులు ఇట్లా పట్టుకునే సరికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి జర నిమ్మలంగా అవుతుంది పని అది. కానీ మిషన్ తోటి చాలా ఈజీగా వస్తుంది పని, మాత్రం నీట్గా ఉంటుంది, రిస్క్ ఉండదు. ఒక కొద్దిసేపు మాత్రం ఇంకా మిషన్ చేతుల మీద పడతాం కాబట్టి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మిషన్ తోటి ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. గోడలు కూడా అదరాయి, ఎందుకంటే ఇట్లా క్రాస్గా పెడుతున్నాం కాబట్టి ఆడ వరకే లేచిపోతుంది, మిగిలిన ఎక్కడ కూడా అదరై గోడలు క్రాక్ రావు. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం కస్టమర్లు, ఎందుకంటే నీట్గా వస్తుంది వర్క్ మాత్రం బాగుంటుంది.
చూడండి ఎంత ఎట్లా వస్తుందో. గోడ కొంచెం కూడా అదరదు. ఏ వరకు కట్ చేస్తే ఆడ వరకే పోతుంది. కొంచెం మనకేమన్నా ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం అట్లా మిషన్ తోటి అట్లా అంటే ఇట్లా అంటే సరిపోతుంది. క్రాస్ పెడతాం కాబట్టి గోడ మీద ఎఫెక్ట్ ఏం పడదు, బాగుంటుంది. చూడండి ఎట్లా వస్తుందో. ఇప్పుడు ఫాస్ట్గా కొంచెం ఫాస్ట్ ఎట్లా వస్తుంది మిషన్ తోటి అయితే. అదే మనం చేతితో కొడితే ఇది ఇప్పటివరకు ఆ కార్నర్లోనే ఉంటుంటిమి కింది కాడి. అట్లా కటింగ్ పెట్టి ఆ సందు ఉంది కాబట్టి అట్లా మిషన్ తోటి అడ్డం కటింగ్ పెట్టినాం తొందరగా అయిపోవాలని. అట్లా పెడితే ఇంకా తొందర తొందర పీసులు పీసులు పుడతాయి. గోడ మీద మాత్రం ఎఫెక్ట్ పడదు. మిషన్ తోటి చాలా సేవ్ అవుతుంది, మన వర్క్ కూడా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందుకైతే చేతులతో కొట్టేది మిషన్ రాకముందుకు. చూడండి అట్లా అవుతుంది, తొందరగా అయిపోతుంది మిషన్ తోటి. ప్రతి ఒక్కరు మిషన్ తోటి ఇలా కొట్టుకొని తర్వాత ఫిట్టింగ్ నీట్గా చేసుకోవచ్చు, అయిపోతుంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.